ఇక్కడ కేంద్రం అభ్యంతరాలు అసంబద్ధం, బనకచర్ల కొర్రీలపై రాష్ట్రం అసంతృప్తి, ద్విముఖ వ్యూహంతో ముందుకు, ఈఏసీకి వరద లెక్కల సమర్పణ, గోదావరిలో గత 30 ఏళ్లలో కడలి పాలైన నీటి వివరాల సేకరణ, గతంలో kcr కేంద్రం తీసిన గణాంకాలు కూడా chandrababu ఆదేశం, కేంద్రం తెలంగాణతో రాజకీయ చర్చలు, 10వ తేదీ లేదా 11 కేంద్ర మంత్రులు నిర్మలా పాటిల్తో సీఎం భేటీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్తో సంప్రదింపులు, ఇద్దరు సీఎంలతో భేటీ ఏర్పాటుకు కేంద్రం నిర్ణయం, బీఆర్ఎస్ను వ్యతిరేకించి బతికించినందుకే బనకచర్ల, బాబును నన్ను భూతంగా చూపే ప్రయత్నం, బనకచర్ల రాచపుండు పెట్టిందే kcr, 2016లో అపెక్స్ కౌన్సిల్ ప్రతిపాదించారు, అసెంబ్లీలో చర్చిద్దాం రండి. ఇది బనకచర్లకు సంబంధించిన అంశంలో ప్రధానమైన వార్త. పోలవరం బనకచర్ల అనుసంధాన పథకం ప్రతిపాదనల కేంద్ర పర్యావరణ శాఖ నిపుణులు మదింపు కమిటీ ఈఏసీ అంటే తిప్పి పంపటంపై అసంతృప్తిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుపై ముందుకు వెళ్లాలని నిర్ణయించింది. దీని ఆమోదానికి ద్విముఖ వ్యూహాన్ని సిద్ధం చేసింది. వరద జలాలు, అంతర్రాష్ట్ర సమస్యలపై ఈఏసీ లేవనెత్తిన కొర్రీ పరిష్కారానికి కేంద్ర పర్యావరణం, అడవులు, జలశక్తి శాఖలకు చెందిన కీలక సంస్థల వద్ద బలమైన వాదనలు వినిపించేందుకు సమాయత్తమవుతుంది. ఇదే సమయంలో కేంద్రం తెలంగాణ ప్రభుత్వంతో రాజకీయ నాయకత్వాల స్థాయిలో కూడా సంప్రదింపులు కొనసాగించాలని నిర్ణయించింది. ఈ నెల 10 లేదా 11న ఢిల్లీ వెళ్లి కేంద్రం జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో చర్చించాలని సీఎం chandrababu భావిస్తున్నట్టు తెలిసింది. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితోనూ భేటీ జరపాలని యోచిస్తున్నారు. ఇంకోవైపు రెండు తెలుగు రాష్ట్రాల సీఎంతో సమావేశం ఏర్పాటు చేయాలని కేంద్రం ప్రభుత్వం యోచిస్తోంది. ఇది వాళ్ళు ఈరోజు బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన అంశంలో ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాల మధ్య కొద్దిగా సున్నితమైన అంశంగా లేవనెత్తిన తెర మీదకు వచ్చిన అంశంగా మనం చూడాలి.
అవును.
ఇది గత ప్రభుత్వం ఆధ్వర్యంలో బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు, అదేవిధంగా వైసీపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు దీని మీద చర్చలు కానీ, ముందుకెళ్ళటం కానీ, ప్రకటనలు కానీ అనేకం చూసాం. దాని మీద గతంలో kcr గారు దీని మీద మాట్లాడిన అంశం ఉంది. దీంట్లో ముఖ్యంగా రెండు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మధ్య ప్రకటనలకు సంబంధించి రెండు రాష్ట్రాలకు సంబంధించి బాగుంటున్నాయి. ఏంటంటే దీంట్లో గోదావరి జలాలు సముద్రంలో కలిసే నీటిని వాడుకుంటున్నాం అనేది ఆంధ్రప్రదేశ్ దీని మీద బనకచర్ల మీద ప్రకటన చేస్తూ ఉంది.
అవును.
వృధాగా అయిపోయే నీటిని ఆంధ్రప్రదేశ్ వాడుకుంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కింద ఉంది, గోదావరి పైనుంచి వచ్చే క్రమంలో ఆ నీళ్లు వెనక్కి రావడం అనేది జరగదు. తెలంగాణకు సంబంధించిన అంశంలో దీంట్లో అసలు నీటి వాటా ఎంత దీంట్లో అనేది కేంద్రం ప్రకటించాలి, తద్వారా ముందుకెళ్ళాలనేది దీని మీద కేంద్ర ప్రభుత్వం నుంచి సరైన లెక్క అనేది తేల్చిన తర్వాత దీని మీద ముందుకెళ్ళొచ్చు అనేది తెలంగాణ రాష్ట్రం చెప్పేది.
తెలంగాణ వాదన.
ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో సచివాలయంలో ఇరిగేషన్ శాఖ మంత్రి, తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంపీలు మధ్య ఒక సమావేశం ఏర్పాటు చేశారు, అన్ని పార్టీల ఎంపీలకు సంబంధించి. దాంట్లో ముఖ్యమంత్రి revanth reddy గారు పాల్గొన్నారు, బీఆర్ఎస్, అదేవిధంగా ఇతర పార్టీలకు సంబంధించిన ఎంపీలు కూడా పాల్గొనడం జరిగింది. దాంట్లో బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర వాకౌట్ చేసి దీని మీద మీడియాతో మాట్లాడారు. రాజకీయ కోణంలోనే దీనికి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, రాజకీయాల కోసం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ దీని మీద ఏం చెప్తా ఉంది, బీఆర్ఎస్ రాజకీయం చేస్తూ ఉంది, రాజకీయాల కోసమే బనకచర్లను వాడుకుంటా ఉంది. యాక్చువల్గా గతంలో బనకచర్ల మీద kcr గారు దీని మీద మాట్లాడారు అంటూ మాట్లాడిన వీడియో ప్రదర్శించడం జరిగింది.
2016.
అదేవిధంగా రాయలసీమని రత్నాలసీమగా మారుస్తానని చెప్పి kcr గారు మాట్లాడారు అనే విమర్శలు కాంగ్రెస్, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం విమర్శలు చేస్తూ ప్రజెంటేషన్ కూడా ఇచ్చిన నేపథ్యం ఉంది.
అవును. అవును.
మొత్తంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో బనకచర్ల నంద్యాల ప్రాంతంలో కట్టుకోవటానికి ముందుకెళ్లే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలు దీని మీద పదే పదే మాట్లాడుతూ రెండు రాష్ట్రాల యొక్క ప్రజలు దీని మీద ఆగమ్య గోచరంగా దిక్కుతోచని పరిస్థితులు ఆలోచిస్తూ ఉన్నారు.
అవును.
అసలు దీని మీద సమస్య ఏంటంటే ప్రజలకు ఒక అవగాహన ఉంది. ఎందుకంటే పైనుంచి వాటర్ కిందకి వెళ్తూ ఉన్నాయి. పైనుంచి వచ్చే క్రమంలో తెలంగాణ ప్రభుత్వం దాని మీద ముందుకెళ్ళిన నేపథ్యం, ప్రకటనలు ఇచ్చిన నేపథ్యం, తెలంగాణ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అప్పుడు మాట్లాడుకున్న నేపథ్యం, రెండు ప్రభుత్వ రాష్ట్ర స్థాయి శాఖలు నాయకత్వం దీనికి ముందుకెళ్ళిన పరిస్థితి, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు మారిన నేపథ్యం ఉంది.
అవును.
కేంద్రంలో బీజేపీ అధికారంలోకి ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది.
అవును.
కానీ దీని మీద పూర్తి స్థాయిలో ఈఏసీ ఆధ్వర్యంలో ఒక స్పష్టమైన వైఖరి కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళి తద్వారా గోదావరి జలాల వాడుకునే విధానం, వాటా దానికి సంబంధించిన అంశంలో తెలంగాణ ప్రభుత్వం కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ, ఆంధ్రప్రదేశ్కి కానీ కేంద్రం ప్రకటించి ముందుకెళ్ళిన నేపథ్యంలో బనకచర్లకి గ్రీన్ సిగ్నల్ అనేది లభిస్తుంది.
వాటాలు.
అందుకోసమని కేంద్రం అభ్యంతరాలు చెప్పిన నేపథ్యం ఉంది. ఎందుకంటే దీని మీద ఈఏసీ ఒక ప్రకటన చేసి ముందుకెళ్ళి రెండు రాష్ట్రాల యొక్క అధికారులతోటి, ముఖ్యమంత్రులతోటి, రెండు రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి సమన్వయంతో ముందుకెళ్తే రెండు రాష్ట్ర ప్రభుత్వాలని సమన్వయం చేసి, ఇరిగేషన్ శాఖలను సమన్వయం చేసి ఒక ఒప్పందంతో ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంతో ఉంది. రెండు రాష్ట్రాలు నష్టపోకుండా ఉమ్మడిగా తెలుగు ప్రజలు ఉమ్మడిగా ఉన్న రాష్ట్రం విడిపోయింది. ఆ సమన్వయం, ఆ స్నేహపూర్వ వాతావరణం, ఎందుకంటే రాష్ట్రం విడిపోయింది కానీ ప్రజలు విడిపోవాలి.
అవును,
ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అనేది రాష్ట్రమే విడిపోయింది, కుటుంబాలు కలిసే ఉంటాయి.
ప్రజలు ఇంకా అవును అవును
అక్కడ కొంతమంది ఉంటారు, ఇక్కడ కొంతమంది ఉంటారు, రెండు చోట్ల ఇల్లు ఉంటాయి. రాకపోకలు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ.
బంధుత్వాలు బంధుత్వాలు
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగం చేయడం కోసం తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి ప్రత్యేక ట్రైనే ఉంది సెక్రటరియట్ ఎంప్లాయీస్ కోసం.
అవును అవును.
ఆ విధంగా రెండు రాష్ట్రాలు కలిసి ఉన్న నేపథ్యంలో ప్రజలు బాధపడకుండా, ప్రజలు వేరే రకమైన ధోరణిలో బాధపడకుండా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ముందుకెళ్తూ కేంద్ర ప్రభుత్వం సమన్వయం చేసి అభ్యంతరాలను తొలగించి దీంట్లో ముందుకు వెళ్ళాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది.
ఓకే.